ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండలం ఆలమూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఆశా వర్కర్ ఉద్యోగ భర్తీ కోసం దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ అమర్నాథ్ తెలిపారు. ఈ సందర్భంగా సోమవారం ఆలమూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఆయన మాట్లాడుతూ, జిల్లా వైద్య ఆరోగ్య శాఖలో ఆశా కార్యకర్తల ఉద్యోగాల భర్తీ కోసం స్టేట్ మరియు జిల్లా డిఎంహెచ్ఓ శుక్రవారం ఓ ప్రకటనలో తెలిపారని అన్నారు. ఇందులో భాగంగా మండల పరిధిలోని ఆలమూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఒక ఆశా వర్కర్ పోస్టు ఖాళీగా ఉన్నందున ఆసక్తి గల అభ్యర్థుల నుండి దరఖాస్తులు స్వీకరించాలని ఉన్నతాధికారులు తెలిపారని అన్నారు. ఇందుకు సంబంధించి నిర్ణీత దరఖాస్తు నమూనాను వెబ్సైట్లో పొందుపరచడం జరిగిందని, దరఖాస్తులను జూలై నెల రెండవ తారీఖు సాయంత్రం లోపు ఆలమూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అందజేయాలని డాక్టర్ అమర్నాథ్ రెడ్డి తెలిపారు.
అందరికీ నమస్కారం. ఆ, నా పేరు డాక్టర్ అమర్నాథ్ రెడ్డి, ఆలమూరు పిహెచ్సి వైద్యాధికారిని. ఆ, ఇక్కడ ప్రజెంట్ ఆలమూరు, రుద్రవరం మండలం ఆలమూరు పరిధిలో ఒక ఆశా వర్కర్ పోస్ట్ వేకెంట్ వేకెంట్ అయి ఉంది. దానికి అప్లికేషన్స్ స్టేట్ నుంచి అండ్ మన డిఎంహెచ్ఓ సార్ పరిధిలో నుంచి ఆ, రావడం జరిగింది. అప్లికేషన్స్ అందరూ అభ్యర్థులు ఆసక్తి గలవారు అప్లై చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ అప్లికేషన్స్ రెండవ తారీఖు, జూలై రెండవ తారీఖు సాయంత్రం ఐదు గంటల వరకు ఆ, ఆసక్తి ఉన్న అభ్యర్థులు పిహెచ్సి పరిధిలో వచ్చి అప్లికేషన్స్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను.